హలో అండి, this is Dr Shireesha, consultant obstetric and gynecologist. Pre pregnancy కంటే ముందు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? సో ఇప్పుడున్న జనరేషన్లో pre conceptional counselling and care అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో మీరు ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలనుకుంటున్నారో, సో దానికంటే ముందు మీ కన్సల్టెంట్ ఆబ్స్టెట్రిక్ అండ్ గైనకాలజిస్ట్ని కలిసినట్టయితే, వాళ్ళైతే ఏవైతే కొన్ని టెస్టులు ఉంటాయో అవి చేసుకొని నార్మల్గా ఉన్నట్టయితే మీరు ప్రెగ్నెన్సీ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మనకి ఇప్పుడు నార్మల్గా క్లినిక్ వచ్చినప్పుడు చాలా మందికి బ్లడ్ లెవెల్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అది సరిచేసినట్టయితే ఒక్కోసారి మనకి ఏ ట్రీట్మెంట్ లేకుండా కూడా కన్సీవ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో అదే కాకుండా షుగర్ టెస్ట్ కానివ్వండి, థైరాయిడ్ టెస్ట్ కానివ్వండి, ఇవైతే మనకి బార్డర్ లైన్లో ఉన్నట్టయితే, మనకి అబ్నార్మల్గా ఉన్న, బార్డర్ లైన్లో ఉన్న దానికి తగ్గట్టుగా మెడికేషన్ తీసుకుంటే మనకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత కూడా ఎలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ లేకుండా మనము చూసుకోవచ్చండి. ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే ముందు రుబెల్లా అండ్ హెపటైటిస్ వైరస్ వాటికైతే ఇమ్యూనిటెడ్ అయ్యి ఉండాలండి. ఒకవేళ మరి వ్యాక్సిన్ తీసుకున్నట్టయితే కనుక, వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత ప్రెగ్నెన్సీ అనేది ఒక 2 నెలల వరకు అయితే పోస్ట్పోన్ చేసుకోవాల్సింది. ఇంకొకటి ఏంటంటే సప్లిమెంటేషన్, ఫోలిక్ యాసిడ్ సప్లిమెంటేషన్. ఎవరైతే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే వాళ్ళు అయితే ఉంటారో వాళ్ళు అట్లీస్ట్ ఒక వన్ మంత్ ముందు నుంచి ఫోలిక్ యాసిడ్ సప్లిమెంటేషన్ ఏవైతే తీసుకుని ఉంటారో వాళ్ళకి ప్రెగ్నెన్సీలో న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్ అనేది, కంజెనిటల్ అనామలీస్ వచ్చేసి మనము ప్రివెంట్ చేసుకోవచ్చు. అదే కాకుండా రికరెంట్ ప్రెగ్నెన్సీ లాసెస్, సో రెండు లేదా మూడు అబార్షన్లు అంతకంటే ఎక్కువ అవుతున్నప్పుడు మనము ఈ కపుల్ క్యారియోటైప్, అంటే క్రోమోసోమల్ కానీ జెనెటికల్గా కానీ ఏమైనా దోషాలు ఉన్నాయా లేదా కూడా ఈ కపుల్ క్యారియోటైప్ ద్వారా తెలుసుకోవచ్చు. అదే కాకుండా బిడ్డ నుంచి ఒక చిన్న పార్ట్ అనేది తీసి ఎగ్జోమ్ సీక్వెన్సింగ్ అనేది మనము చేస్తామండి. సో దీనివల్ల మనకి బిడ్డలో ఏదైనా దోషం ఉందా, వచ్చే బిడ్డకు ఈ దోషం ఏదైనా మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉంటుందా లేదా కూడా చూసుకోవచ్చండి. సో ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే ముందు వెయిట్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఎవరైతే ఓవర్ వెయిట్ ఉన్నారో, ఎవరైతే అండర్ వెయిట్ ఉన్నారో వాళ్ళు వచ్చేసి, ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు సో కొంచెం ఫిజికల్ యాక్టివిటీస్ కానీ డైట్ మెయింటైన్ కానీ అలా చేసుకొని నార్మల్ వెయిట్కి వచ్చినట్టయితే మనకి ప్రెగ్నెన్సీలో కొన్ని రకాల రిస్క్ ఫ్యాక్టర్స్ అయితే అవాయిడ్ చేయొచ్చండి. అదేవిధంగా అండర్ వెయిట్ ఉన్న వాళ్ళు కూడా మనకి నార్మల్ వెయిట్కి వచ్చినట్టయితే, సో లో బర్త్ వెయిట్ కానివ్వండి, ప్రీటర్మ్ డెలివరీస్ కానీ ఇవన్నీ మనం అవాయిడ్ చేయొచ్చండి. ఏదైతే మనం ప్రెగ్నెన్సీ అనే ప్రీ ప్రెగ్నెన్సీ అయితే ప్లాన్గా ఉంటుందో మన త్రూ అవుట్ ప్రెగ్నెన్సీ కూడా సేఫ్గా ఉంటుందండి. మన డెలివరీ తర్వాత బేబీ కూడా హెల్త్గా ఉంటుంది. So do follow the all instructions అండి. Follow me for more. I hope it is useful for you all. Thank you.